సరే, ఇది డాప్లర్ వెదర్ రాడార్ స్టేషన్ అంటండి ఇది. సో పైన రెండు పుల్లలా కనిపిస్తున్నాయి చూడండి మాకు యాంటీనాలు అవి. రెండు కాదండి, 1 2 3 4 4 కనిపిస్తున్నాయి సరిగ్గా చూస్తే. ఇది అదిగోండి అటు నుంచి ఎంట్రీ ఉందన్నమాట. చూడండి, ఇది కొంచెం హైట్ ఉందని మా హస్బెండ్ పట్టుకుని మా వాడిని జారిస్తున్నారనమాట. రెడీ, 1 2 3 స్టార్ట్. మా వాడి ఎక్స్ప్రెషన్ చూడండి. ఇట్లా ఎక్కిస్తారంట, దాని దగ్గర తీసుకెళ్తున్నారనమాట. వాడు ఎంత నవ్వుతున్నాడు చూడండి అసలు. ఓకే నానా, కమాన్. వాడి ఫేస్ చూడండి అసలు ఎంత హ్యాపీగా ఉందో. సౌండ్ కడుతున్నాడు కొంచెం. It's okay నాన్న. చూడండి ఒకటే పైకి కిందకి ఆడుతున్నాడు అనమాట, పాప అటువైపు పార్ట్నర్ లేక. అయ్యో అంటేనే ఫన్ కదా. ఇక్కడ చిన్నలతో పాటు పెద్దలు కూడా చూడండి ఊగుతున్నారు. ఆంటీ గారు కూడా ఊగుతున్నారు పాపతో పాటు. అండ్ అక్కడ ఈరోజు మా ఆయన కూడా చిన్నపిల్లడు అయిపోయాడు అనమాట. నాన్న నీకోసమా డాడీ ఎంజాయ్ చేస్తున్నాడా? క్లాక్ అండి. నిజంగా మా చిన్నప్పుడైతే చాలా బాగుండేది. ఇప్పుడు పెద్దగా ఎవరు దీన్ని పట్టించుకోవట్లేదు అనుకుంటా. ఫ్రంట్ వ్యూ నుంచి చూపిస్తా చూడండి. ఇది దీని ఫ్రంట్ వ్యూ అనమాట. యాక్చువల్గా ఇది టైం చూపిస్తుంది. అండ్ కైలాస హిల్ అని రాసిందనమాట. అయితే చూడండి మనకు 3D ఇది కనిపిస్తుంది. అక్కడ నుంచి మంచి సౌండ్స్ కూడా వస్తున్నాయి. ఈ 3D show అనమాట అది. మేము బాబున్నాడు కదా ఇంకా భయపడతాడని చెప్పి, మరీ చిన్నోడు కదా, సో మనోడు భయపడతాడని వెళ్ళలేదు అక్కడికి. చూసుకోలేదనుకోండి మన తలకు తగులుద్ది. ఇట్లుందనమాట. హే హాయ్ అని. అమ్మో దుప్పి, it's called దుప్పి. దుప్పి. విశాఖ దర్శన్ టాయ్ ట్రైన్ అనమాట ఇది. ఇలా వెళ్తుంది, అలా వెళ్తుంది అనమాట. ఇక్కడ పిల్లలు ఆడుకోవడం చైర్స్ కూడా బాగున్నాయి. గేమింగ్ జోన్స్ కూడా ఉన్నాయి. ఓయ్. మామూలు గవ్వలు కొనుక్కున్నారు. ఇప్పుడు ఇంకొక పార్క్ అనమాట. పిల్లలకి పార్క్స్ మించిన ఎంటర్టైన్మెంట్ పాయింట్ ఏముంటుంది చెప్పండి. సో ఈ ప్లేస్ ఇందులోకి ఎలా దూరాలని చూస్తున్నాడు మావాడు. This one నాన్న నేర్చుకో. వాడిని హ్యాండ్ పట్టుకొని అమ్మా. చిన్నోడు హ్యాండ్ పట్టుకో. చూసారా, వన్ జైంట్ వీల్ టైప్లో ఉంది. అండ్ ఇది దాన్ని ఏమంటారు నాకు పేరు తెలీదు. ఇట్లా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి తీసుకొస్తుంది కదండి. చూడండి కప్ప ఎంత ఉందో. ఆ పక్కన అక్కడ మొసలు కూడా ఉందన్నమాట, అక్కడ కూడా వెళ్దాము. ఇక్కడైతే షాప్లో మంచి సాంగ్స్ పెట్టారండి, 90 సాంగ్స్.
ఇంతకు మన వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారో వెతుక్కోవాలి ఇప్పుడు. ఇప్పుడు మావాడు తగ్గట్టు సెట్ అయిపోయాడండి. వద్దంట తింటు. మావాడు పిలుస్తున్నారు, మావాడు రావట్లేదు. పాపం ఆకలేసినట్టుంది బిడ్డకి. రాను, నేను రాను, తిన్నాక వస్తానని చెప్పు బాబు. జారిపోతున్నాడు. వచ్చేసాడండి మెల్లిగా జారుతూ. రైడింగ్ కూడా ఉంది చూడు, జిప్ లైన్,
సైక్లింగ్ అన్నీ.
స్కై సైకిల్. చా పైకి కదా ఉంది కదా అది అక్కడ. ఇదంతా తీసి నడిచిందంతా చూడండి, శంకుల నుంచి నీళ్ళు పడి వస్తున్నట్టుగా సెట్ చేశారనమాట. ఇది బాగుంది కదా. లైట్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడే కాదు, యాక్చువల్గా అన్నింటికీ ఉన్నాయి. ఈవినింగ్ అయింది కదా, ఆన్ చేస్తున్నట్టున్నారు. కనిపిస్తున్నాయి కదండి లైటింగ్స్. లైట్స్ ఫుల్ అంతా ఫోటోగ్రఫీ అండ్ వీడియోగ్రఫీ. నార్మల్గా ఫోటో తీస్తే మనోడు ఇంత బుజ్జిగా ఉండు, అదే ఖాళీగా ఉంటే మాత్రం ఇదే పని మీద ఉంటాడు. చూసారా, అందరూ ఫొటోస్ కోసం అనమాట ఇక్కడ వెయిటింగ్. ఫైనల్గా ఇక్కడ దాకా వచ్చేసాం. నాకు బెటర్ కదా. ఇప్పుడు మనం వెళ్తున్నాం లవ్ స్పాట్ మీకోసం. ఇట్లా ఉంటుందన్నమాట. రిమోట్ కార్స్ కూడా వచ్చేసాం కదా.
ఇంకా చాలా వ్యూస్ పెట్టచ్చు.
ఓ
అటువైపు వ్యూ అంటే సిటీ అంతా.
అచ్చా, ఇది ఓన్లీ బీచా? కదా, చలో బీచ్ చూద్దాం. ఇక్కడ పెట్టాడు స్టేషన్. ఇక్కడ నుంచి అనుకుంటా కదా జిప్ లైన్. అదిగో అక్కడికి, మళ్ళీ అక్కడికి, అక్కడ దాకా, అక్కడ నుంచి ఇక్కడికి
ఇక్కడికి వచ్చింది.
చూడు.
ఓ mineral water plant RO నీకు కూడా సెట్ చేశారు. అండ్ అగైన్ ఇది ఒక చిన్న పిల్లల పార్క్ అనమాట. ఎక్కడ పడితే అక్కడ పార్కులు మాత్రం ఉన్నాయి చాలా. ఆల్మోస్ట్ ఇంకా కైలాసగిరి అంటేనే పార్క్ కదా, కైలాసగిరి అంటేనే పార్క్ కదా.
కొండ కొండలు రిలాక్స్ అవ్వడానికి అన్నీ ఉంటాయి.
కొండ, కొండలో పార్కులు. ఇక్కడ ఏంటి కన్స్ట్రక్షన్ ఏదో చేస్తున్నారు చూడు.
ఇలా అవుతుంది.
Okay, fried rice, veg meals అన్నీ దొరుకుతాయి, బిర్యానీ, ఎవ్రీథింగ్. వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. యాక్చువల్గా మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు కూడా స్టే చేయొచ్చు కదా. ఎవరైనా వేరే ప్లేసెస్ నుంచి వచ్చే వాళ్ళు ఈవినింగ్ ఎప్పుడో ట్రైన్ ఉండే వాళ్ళు ఉంటారు కదా. కాటొస్తుంది వెళ్ళట్లేదు. ఇక్కడ ఒక చిన్న టెంపుల్ కూడా ఉందన్నమాట. ఇంకా శివాలయం, నందులు అన్నీ ఉన్నాయి. సో ఒకసారి శివాలయం, ఓం నమ శివాయ. ఇక్కడ ఓం శాంతి సెంటర్ ఒకటి ఉన్నట్టుందండి. నెక్స్ట్ అది ఇక్కడ ఈ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో ఓం శాంతి సెంటర్ ఒకటి చేస్తున్నారు. అసలు గాలి అయితే చాలా చాలా బాగా వస్తుందండి. ఇన్నాళ్ళు మాకైతే వర్షానికి ఉక్కపోతుంది అనమాట. అట్లాంటి ఇంత చల్లని గాలి కొడుతుంటే ప్రశాంతంగా ఉంది. కానీ గ్రీనరీ అండ్ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఆకాశం కూడా చూసారు అసలు. ఇంకా మా వాడిని వదిలేశారు వాళ్ళ డాడీ. చూడండి మా వాడు పరుగులు జాగింగ్ చేస్తున్నాడు మా వాడు. అమ్మో అలసిపోయావా నాన్న? అమ్మా చల్లగా వా, కమాన్ కమాన్, ఏ కమాన్. ఇక్కడ చూడండి ఆ బిల్డింగ్ ఫ్రంట్ వ్యూ ఇది. ఓం నమో వెంకటేశాయ. బీచ్ సిటీ మా చూడు ఎంత చిన్నగా ఉందో సిటీ, బుల్లి బుల్లి బిల్డింగ్స్. బా హైయెస్ట్ బిల్డింగ్ ఏదో అక్కడ ఉంది. వా లైటింగ్లో బాగుంది కదా హార్స్ రైడ్. ఇప్పుడైతే ఆ బాబు ఎక్కాడు. రైడ్కా ఫొటోస్ కమ్మ? ఓన్లీ ఫొటోసే. Thank.